నేను తిరుమలగిరి మున్సిపల్ చైర్పర్సన్ రజనీ రాజశేఖర్ని నేను కలెక్టర్ గారికి వినివయించుకునేది ఏంటంటే మాకు ఇన్ఛార్జ్ కమిషనర్ని ఇన్ఛార్జ్ మేనేజర్ని ఇవ్వడం వల్ల జరిగిన ఇబ్బందుల గురించి నేను మీ అందరికీ తెలియపరచుకుంటున్నాను మా కౌన్సిల్ లో నేను ఉద్యోగస్తుల రెన్యువల్ కోసం అని వాళ్ళ శాలరీ కోసం అని చెప్పేసి నేను కౌన్సిల్ లో ఎజెండాలో పాయింట్ పెట్టుకున్నప్పుడు నన్ను పెట్టుకోవడానికి అర్హత లేదంటున్నాడు మరి మా పాలక పక్షం అనేది ఎందుకు ఉంది మేము చేయాల్సిన పనులు ఏమున్నాయనేది నేను గౌరవ కలెక్టర్ గారిని అడుగు తెలుసుకుంటున్నాను మాకు ఎలాంటి రెగ్యులర్ ఎంప్లాయీస్ అనేది లేదు మాకు ఈ కమిషనర్ ని తీసేయండి రెగ్యులర్ గా కమిషనర్ ని మేనేజర్ కావాలి ఉద్యోగస్తులను కూడా మహిళలను కానీ చూడకుండా కూడా అమర్యాదగా వసై తొసై అని చెప్పేసి ఇంట్లో ఏం చేస్తున్నవే ఇంతసేపు ఏం పడుకుంటున్నావే అని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి ఆ మహిళలు నా దగ్గరకు వచ్చి విన్నవించుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి నేను ఆ అలాంటి వ్యక్తులను కమిషనర్ లాగా చైర్మన్ లాగా మాకు బాధ్యతలను ఏ విధంగా చేయమని చెప్తున్నారు అసలు ఈ కమిషనర్లను ఇవ్వడం వల్ల మేము పాలక పక్షం కనీసము ప్రభుత్వం పథకాలు అనేది మాకు విన్నవించుకోకుండా మీకు మీకెందుకు చెప్పాలి అని ప్రశ్నించే కమిషనర్ ని మీరెందుకు మాకు అలర్ట్ చేశారు ఇలాంటి కమిషనర్లు మాకొద్దు ఎందుకంటే చాలా మంది సఫర్ అవుతున్నారు ఇష్టం ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ సెక్షన్ లో కూడా ఆ ఏమంటారు కోర్టులో ఉన్న సమస్యలో ఉన్న వాటిని కూడా పర్మిషన్లు ఇవ్వడము అక్రమ లేఅవుట్లకు అన్నిట్లో కూడా అసలు అవినీతికి పాల్పడిన కమిషనర్ మీరు అర్జెంట్ గా నేను తీసేయండి ఎన్నో రోజుల నుంచి మీకు మేము విన్నయించుకున్నాము అంతకు ముందున్న వాళ్ళకు కూడా విన్నమించుకున్నాము కానీ ఈసారి మాత్రము వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటారో లేకపోతే వాళ్ళని తీసేసి వాళ్ళ ప్లేస్ లో రెగ్యులర్ ని కమిషనర్లను పెడతారో ఏమో కానీ ఆ పెట్టుకో పెట్టాలని ఆశిస్తున్నాను నేను